సరే, ఎమర్జెన్సీలో ఒక స్టెంట్ అయితే వేసుకున్నారు, వెళ్ళారు, చెస్ట్లో నొప్పి వస్తుంది, ఇమీడియట్లీ స్టెంట్ వేయాలంటే వేసుకున్నారు, రకరకాల స్టెంట్లు ఉంటాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే చాలామంది ఒక స్టెంట్తో ఆగట్లేదు. తర్వాత వన్ ఇయర్ తర్వాత ఇంకో స్టెంట్ పడుతుంది, వన్ ఇయర్ తర్వాత ఇంకో స్టెంట్ పడుతుంది. ఇది ఈ సైకిల్ అనేది కంటిన్యూ అవుతుంది. అంటే సొల్యూషన్ అనేది దొరకట్లేదు. హార్ట్లో బ్లాకేజెస్ ఏవైతే వస్తున్నాయో ఆ బ్లాకేజెస్ రావడాన్ని మనం ప్రివెంట్ చేయలేకపోతున్నాం. సో ఒకసారి దెబ్బ తగిలిన తర్వాత కూడా మనం మేల్కోకపోతే అది చాలా మూర్ఖత్వం. సో స్టెంట్లు అనేవి మ్యాక్సిమం అందరికీ రెండు లేదా మూడుకు మించే పడతాయి, అంత లోపు అయితే పడవు. సో ఏం జరుగుతుంది, ఈ బ్లాకేజ్ని ఆపుకోవాలనే ప్రయత్నం అయితే వాళ్ళు చేయలేకపోతున్నారు. ఖచ్చితంగా బ్లాకేజ్ని క్లియర్ చేయొచ్చు. ఆ సైన్స్ ఆల్టర్నేటివ్ మెడికల్ సైన్స్లో ఉంది. నేచురోపతి కానీ, ఆయుర్వేదిక్ విధానాల్లో కానీ, వనమూలిక వైద్య విధానంలో కానీ దానికి సంబంధించిన పరిష్కారాలు చూపించడం జరిగింది. సో నాటోకైనేజ్ లాంటి ఎంజైమ్స్ని మనం లైఫ్ న్యూట్రిషనల్ థెరపీలో భాగంగా చేసుకోవడం, K D three K two లాంటివి మనం తీసుకోవడం, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండేటటువంటి విటమిన్స్ తీసుకోవడము, so methylated B complex vitamins మనం మా లైఫ్లో భాగంగా చేసుకోవడం. అలాగే చాలా వనమూలికలు ఉన్నాయి. ఈ క్లాగ్స్ని నేచురల్గా తొలగించేదానికోసం అద్భుతమైనటువంటి వనమూలికలు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వీటిని మనం మన జీవనశైలిలో భాగంగా చేసుకుంటే కనుక మళ్ళా స్టెంట్స్ జోలికి వెళ్ళేటటువంటి అవకాశం ఉండదు. కానీ అది చేయలేకపోతున్నారు జనాలు, అవేర్నెస్ అనేది ఇవ్వలేకపోతున్నాము చాలామంది.